To all very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి మనసులో మీకు స్థానం ఉందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తూ ఉన్నాను. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 అండి, first one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, 10th one. Bottom of the deck వచ్చేసి హెర్మెట్ కార్డ్ వచ్చింది. తను ఇప్పుడు చాలా అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. విపరీతమైన పెయిన్ అనేది తనైతే అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి కార్డుకి కూడా మనం ఒరాకిల్ కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఈ షాడో ఒరాకిల్ కార్డ్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందాము. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి చెప్తున్నాను. మీకు గతంలో గొడవలు అయ్యాయి, దానివల్లనే మీరిద్దరు విడిపోవడం, మీకు బ్రేకప్ జరగడం, మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉన్నారు. మీరు కొన్ని నెలలే కావచ్చు, కొన్ని సంవత్సరాలే కావచ్చు, కానీ ఇప్పుడు ఏంటంటే మీ మనసులో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీరు కావాలని ఏం తన నుంచి విడిపోలేదు, ఆ వ్యక్తి కావాలని మీ నుంచి బ్రేకప్ చెప్పారు. ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రేమ అనేది మీకు దక్కుతుందా లేదా అంటే ఇప్పుడు మీరు మీ వ్యక్తిని తప్ప మీరు వేరే వాళ్ళని యాక్సెప్టెన్స్ చేయలేని సిచ్యువేషన్లో మీరైతే వ్యూవర్స్ అయితే ఉన్నారు.
అది మీ వ్యక్తికి కూడా తెలుసు. కానీ అసలు తన మనసులో మీకు స్థానం అనేది ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే తన మనసులో మీకైతే స్థానం ఉందా లేదా అంటే 100% అయితే ఉంది. మీకు స్థానం అనేది ఉంది. మిమ్మల్ని ఆ వ్యక్తి కూడా ప్రేమిస్తూ ఉన్నారు 100%. దీనికి తను మనకు లవ్ ఒరాకిల్ కార్డ్స్లో సమాధానం ఏం చెప్తారు చూద్దాం. కాంప్లికేటెడ్ అంటే ఇప్పుడు తను ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కదా, వాళ్ళందరినీ ఇక్కడ కూడా త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ముందున్న సిచ్యువేషన్ని చూస్తూ ఉన్నారనమాట. తన ముందున్న సిచ్యువేషన్ని, ఆ పరిస్థితులను అన్నిటినీ కూడా, ఆ ట్విస్టులని, అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టే ఆ ప్రికాషన్స్ అవన్నీ కూడా నేను తట్టుకుంటానా లేదా అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ వారు మీ యొక్క వ్యక్తి యొక్క లైఫ్ని చాలా కాంప్లికేటెడ్గా మార్చడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, ఇంకా మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు ఉన్నాయి. ఆ అన్ని రాశుల యొక్క పర్సన్స్ అయితే ఇందులో ఉన్నారు. ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే తనకి థర్డ్ పార్టీని చేంజ్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలంటే చాలా కాంప్లికేటెడ్గా, ట్విస్టెడ్గా ఈ లైఫ్ అనేది ఎటు టర్న్ అవుతుందో అర్థం కావడం లేదు. అంటే డ్రైవింగ్ వచ్చినా కానీ దారి కనబడని సిచ్యువేషన్లో తను ఉన్నాను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు ఆ పర్సను ఒక డ్రగ్, ఆల్కహాలిక్, డ్రింక్ పర్సన్గా నేను మారిపోయాను అంటే మీకోసం ఆ పర్సన్ కూడా ఇప్పుడు సఫర్ అవుతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీకు ఎంత కాలమైనా దూరమైనా కూడా తను మా గురించి ఆలోచిస్తున్నారా, తన మనసులో మాకు చోటు అనేది ఉందా, స్థానం అనేది ఉందా అని అంటే ఖచ్చితంగా మీ వ్యక్తి మనసులో మీకైతే స్థానం అయితే ఉంది. డెడ్లీ కాంబో అంటే ఇప్పుడు తను ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల తను భయపడుతూ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారనేసి. అంటే టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళారు అంటే వాళ్ళ వల్ల ఈ వ్యక్తి అయితే భయపడుతున్నారు. మీ లైఫ్లో లేదా మీ పర్సన్ లైఫ్లో కిడ్స్ అయితే చూపిస్తున్నారు. అంటే ఎంటైర్ ఫ్యామిలీకే మొత్తం ముప్పు అనేది ఉంది. దానివల్ల ఈ పర్సన్ నేను బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నాను అని అయితే అంటున్నారు. మిమ్మల్ని 100% ట్రూగా లవ్ చేస్తూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అండి. అంటే మనీ మేకింగ్లో కూడా నేను ఫోకస్డ్గా ఉన్నాను, నేను సంపాదిస్తూ ఉన్నాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. దానికి క్లారిఫికేషన్గా ఇప్పుడు ఏంటంటే తనకి పీస్ అనేది లేదు అంటున్నారు. అంటే ఎంత సంపాదించినా ఏది చేసినా కూడా రెస్ట్ అనేది లేదు. నాకు నీ లైఫ్లోకి వస్తేనే మళ్ళీ అన్నీ సఫిషియెంట్గా ఉంటాయి అనే విధంగా తను అంటూ ఉన్నారు. సిచ్యువేషన్స్ వల్ల తనకి ఊపిరి అనేది ఆడడం లేదు అని కూడా తను చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అండి. దీనికి clarification card అంటే థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు చేసి మీ దగ్గర మాస్క్ అనేది వేసుకొని చాలా రూడ్‌గా బిహేవ్ చేస్తూ, నా ఇష్టం నేను అని ఇమ్మెచ్యూరిటీగా నేను గతంలో బిహేవ్ చేశాను. ఇప్పుడు నా వ్యక్తిని కలవాలన్నా నేను కలవలేని సిచ్యువేషన్‌లో ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. కానీ మీ యొక్క అవసరం వారికైతే ఉందని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళే తనకు అవసరం లేదు, మీరే ఇంపార్టెంటు. అంటే అన్నోన్ పర్సన్స్‌కి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇచ్చేసి మిమ్మల్ని లాస్ చేసుకున్నాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. అలాగే ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ 100% మీతోటి రీయూనియన్ కావాలి, మీరు లేకపోతే తనకి లైఫ్ లేదు, అన్ని సఫిషియెంట్‌గా ఉన్నాయని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. దీనికి మనకు లవ్ ఒరాకిల్ కార్డ్స్‌లో ఏం క్లారిఫికేషన్ కార్డ్ అనేది వస్తుంది చూద్దాం. ఇప్పుడు ఏంటంటే రీయూనియన్ కావాలి అంటే ఇంకా తనకు అదర్ పర్సన్స్ ఎవరు వద్దు. నెక్స్ట్ ఇదంతా బాగుంటుందా, ఈ తను మాట్లాడుకున్న ప్రతి డీల్ అనేది సెటిల్మెంట్ అవుతుందా అనే విధంగా తను అనుకుంటూ ఉన్నారు. అంటే కొంత థర్డ్ పార్టీ యొక్క ఫియర్ అనేది మీ వ్యక్తికి చాలా ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ వ్యక్తికి మీకు మధ్యలోగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, చుట్టూతలో ఉన్న ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క రిలేటివ్సు, లేదా మీకు తనకి మధ్యగా ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీస్ మీ వైపున ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా తన వైపున వాళ్ళు అయి ఉండొచ్చు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. నెక్స్ట్ సిక్స్త్ కార్డ్ వచ్చేసి మ్యాజిషియన్ ఎనర్జీ వచ్చింది. ఏ మాయ చేసైనా, ఏ మాయ మాటలు చెప్పైనా కూడా మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలి. మీరే తన యొక్క టార్గెట్, మీరుంటేనే తన యొక్క విష్ఫుల్మెంట్ అవుతుంది. మిమ్మల్ని తన లైఫ్లోకి ఏ విధంగా అయినా తీసుకొచ్చుకోవాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, అది ఒక షాడో లాగా. ఇప్పుడు తన లోపల ఎమోషన్స్ ఉన్నాయి. నేను గతంలో చాలా బీ ప్రాక్టికల్ పర్సన్ లాగా నేను చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టాను. బట్ నేను ఇంకా యాటిట్యూడ్ అనేది చూపిస్తే నేను నిన్ను మిస్ అవుతాను, నువ్వు నన్ను ఎప్పుడుకి కూడా చేరుకోలేవు, నీ పట్ల నాకు ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్ అనేది పెరుగుతుంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. Next knight of swords energy. మీ వ్యక్తికి ఇప్పటికిప్పుడు వచ్చేసి మీతోటి రీయూనియన్ కావాలని అనిపిస్తుంది అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. మరి దానికి క్లారిఫికేషన్గా ఏమొస్తుందనేసి చూద్దాము. ఏంటంటే నెగిటివిటీ చూపిస్తుంది. లైక్ అంటే తన చుట్టూ ఉన్న పర్సన్సే కానీ వాళ్ళు ఏంటంటే ఈ యొక్క వ్యక్తిని కూడా చెడ్డ పర్సన్గా చేసి మీకు చూపెట్టడం అనేది జరిగింది. అంటే మీ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా మీరు తనని కొన్ని సిచ్యువేషన్స్లో నమ్మరు. ఎందుకంటే తను ఎలాంటి విధ్వంసం అనేది సృష్టించడానికి మళ్ళీ తిరిగి సెకండ్ ఛాన్స్ కోసం వస్తూ ఉన్నారు అని అనుకొని మీరు అనుకుంటారు. ఎందుకంటే మీకు తను గతంలో చాలా నెగిటివిటీ అనేది చూపెట్టడము, మీకు పెయిన్ అనేది ఇవ్వడము, చెప్పకుండా తనకి నచ్చినప్పుడు ఉండడము, నచ్చినప్పుడు వెళ్ళిపోవడం, ఇలా చేస్తూ చాలా ఇబ్బందుల పాలైతే చేశాను అని తను ఒప్పేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు నువ్వు నన్ను నమ్ముతావా నమ్మవా, నాకు మాత్రం నువ్వు కావాలి అనే విధంగా తన యొక్క ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎయిత్ కార్డుకి క్లారిఫికేషన్గా తను ఏమంటున్నారంటే మిమ్మల్ని నిందించి అవమానించారు, మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తనని మిమ్మల్ని క్యాస్ట్ వైజే కానీ, మీ ఫైనాన్షియల్ స్టేట్ వైజే కానీ, లేదంటే మీరు తనకు తగరని ఇక్కడ కిడ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, నా లైఫ్, నేను, నా ఎంజాయ్మెంట్, నా సంతోషం, నచ్చితే ఉండు, లేదంటే లెఫ్ట్ అయిపో, నాకు నా హ్యాపీనెస్సే ముఖ్యము, who are you అనే విధంగా నేను బిహేవ్ చేశాను, చాలా చెత్తగా అండ్ వరెస్ట్గా నేను బిహేవ్ చేశాను అని తనైతే ఒప్పుకుంటూ ఉన్నారు. మీరు లేకపోతే ఇప్పుడు తనకి లైఫ్ అనేది లేదు అనే విధంగా కూడా తను చెప్తూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నాను నేను, ఈచ్ అండ్ ఎవ్రీ డే కత్తి మీద సామాన్ అంటారు కదా, అలా ఉంది నా లైఫ్. నేను ప్రతిరోజు చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేస్తున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ డే యుద్ధానికి ప్రిపేర్ అయినలాగానే ఉంది నా లైఫ్ అని చెప్తూ ఉన్నారు మీ యొక్క వ్యక్తి. సడన్ చేంజెస్ అనేటివి వస్తే బాగుండు, నువ్వు నా లైఫ్లోకి వస్తే బాగుండు. ఇక్కడ ఏమనుకుంటూ ఉన్నారంటే టెంపరెన్స్, సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్గా ఎడిటింగ్ అండ్ ఎండింగ్ వచ్చిందండి, సారీ. అంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ అనేది కొత్తగా ఉండాలి లైఫ్లో, కొత్తదనం అనేది కోరుకోవాలి. మీరు తన లైఫ్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీ లైఫ్ మీ పర్సన్ తోటి చాలా కొత్తగా స్మార్ట్గా ఉండాలి అనేది కూడా తన యొక్క ఆలోచన. అలాగే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. దీనికి ఏంటంటే ప్రతి ఒక్క మూమెంట్ అన్నీ కూడా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ప్రతిదీ నేను బ్యాలెన్స్ చేయాలని తన యొక్క ఆలోచన. దానికి మీరు తనని ఇన్వైట్ చేస్తారా లేదా అంటే డోర్ అనేది వేసి పెట్టుకున్నారు, మీరు ఓపెన్ చేసి తనని ఇన్వైట్ చేస్తారా లేదా అనేది తన యొక్క ఆలోచన. ఇలాంటి ఎనర్జీస్ మీ వ్యక్తి అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. తన యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. ఇలా వేయడం వల్ల మనకు ఏది వస్తుందో తెలియదు. మీ యొక్క పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. B letter, D, K, X, J, F, I, O, H, E, W ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 17, 26, 25, 21, 15, 27, 24, 4, 31, 7, 3 ఇవి రావడం అయితే జరిగింది.
ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 టు 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.